నమస్కారం. హైదరాబాద్ నగర పాలక సంస్థ GHMC, Greater Hyderabad Municipal Corporation ఏదైతుందో దానికి ఇంకొక సంవత్సర పదవీ కాలం ఉంది. కానీ ఈలోపుగానే Gadwal Vijayalakshmi, the great Congress leader, తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిన లీడర్, తర్వాత మళ్ళీ Congress కి వెళ్ళిన కె కేశవరావు గారి కూతురు గద్వాల విజయలక్ష్మి మేయర్గా ఉన్నారు. ఆమె బీఆర్ఎస్ నుంచి ఎన్నికై మొన్నటికి మొన్న Congress ప్రభుత్వం రాగానే సంవత్సరం 3 నెలలు తిరగకుండానే Congress పార్టీలోకి మారారు. ఆమె బీఆర్ఎస్ నుంచి మేయర్గా కొనసాగుతున్నారు. ఆమె మీద అవిశ్వాస తీర్మానం పెడతామని ఇటీవలనే బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. కానీ దానికి తగ్గ మెజార్టీ బీఆర్ఎస్ పార్టీకి అంత తగ్గ ఇది అవిశ్వాస తీర్మానానికి ఎంతమంది అవసరం ఉంటారో అంతమంది కార్పొరేటర్లు లేరు. అందుకని ఒకసారి 2016 నుంచి ఇప్పటిదాకా ఇది Telangana ఏర్పడిన తర్వాత 2015లో మొదటి ఎన్నికలైన, 16లో తర్వాత 2020లో మా రెండోసారి ఎన్నికలు జరిగినాయి. ఈ రెండింటి మధ్యన చూసుకుంటే అప్పటి మెజార్టీ ఇప్పటి మెజార్టీ ఒకసారి టకాటకా మనం మాట్లాడుకుందాం. అసలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబడతా, పెడితే నెగ్గుతుందా, ఏ ఏ పార్టీల మెజార్టీ ఏ ఏ పార్టీల అవసరం ఉంటుంది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద అవిశ్వాస తీర్మానం పెడతామని బీఆర్ఎస్ ప్రకటించింది. కార్పొరేటర్లందరూ వాళ్ళందరినీ కూర్చోబెట్టి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒక మీటింగ్ పెట్టారు. KTR ఆధ్వర్యంలో జరిగిన ఆ మీటింగ్లో అవిశ్వాస తీర్మానం రేపు ఫిబ్రవరిలో పెడతామని అనుకుంటున్నారు. దీన్ని ఫిబ్రవరి దాకా ఎందుకు ఆగాలి అంటే 2020లో ఈ ఎన్నికైన పాలక వర్గానికి 21లో 4 ఏళ్ళు నిండింది. రేపు ఫిబ్రవరి 2 నాటికి 4 ఏళ్ళు నిండుతుంది. ఎన్నికలు జరిగింది 2020 కానీ 2021 ఫిబ్రవరి 11వ తారీఖు 7వ తారీఖు నాటికి ఆనాడు మొదటి సమావేశం జరిగింది కనుక 2021 ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి లెక్క పెడితే రేపు వచ్చే ఫిబ్రవరి 7వ తారీఖు నాటికి సరిగ్గా సంవత్సరం 4 సంవత్సరాలు పూర్తవుతాయి కనుక 4 సంవత్సరాలు దాటకుండా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి రూల్స్ ఒప్పుకోవు కనుక అందుకనే ఫిబ్రవరి దాకా ఆగాల్సి వస్తుంది సాంకేతికంగా. ఇక 2016 ఎన్నికల రిజల్ట్ టకటక మాట్లాడుకుంటే 2016లో why not 100 అంటే అంతకుముందు 2012లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో అప్పటికి టీఆర్ఎస్ పోటీ చేయలే. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అక్కడ 2016లో చేసినప్పుడు మొట్టమొదటిసారి పోటీ చేసింది. 100 సీట్లు వస్తాయని గంటా పదంగా చెప్పిన కేసీఆర్కి ఒక్కటి తక్కువ 100 వచ్చినాయి, 99 వచ్చినాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి 2016లో జిహెచ్ఎంసీలో 150 మంది కార్పొరేటర్లు ఉంటే మిగతా 44 సీట్లు ఏమో వీళ్ళకి వచ్చినాయి. ఎవరికి?
ఎంఐఎంకి వచ్చినాయి. తర్వాత Congress, BJP అట్లాగే మిగతా పార్టీలకు కలిసి 1, 2, 3 6 సీట్లు మిగతా అన్ని పార్టీలకు కలిసి వచ్చినాయి. 1, 2, 3 అని అప్పుడు లెక్క చెప్పుకున్నాం మనం. మొత్తం కలిసి 150 సీట్లు. దానిలో ఎక్స్ అఫీషియల్ సభ్యులు కలిపితే 50 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోకి వచ్చే 24, 29 మంది ఎమ్మెల్యేలు, అట్లాగే ఇక్కడ ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు కలిపి 50 మంది అదనంగా ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా నమోదైనారు. అంటే 150 సీట్లు అవి, ఇవి ఒక 50, సుమారు 200 సీట్లు, 198 మంది అవుతారు. 48 మంది వాళ్ళు, ఇది కలిసి 200 మంది అవుతున్నారు. ఈ 200 మందిలో మెజార్టీ ఏదైతే ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం పెట్టానో 198 మంది ఉన్నారు కనుక 99 మంది అవిశ్వాస తీర్మానం మీద సంతకం పెట్టాలి. మరి 2020లో ఏం జరిగింది అంటే 20లో ప్రజలు మూడు పార్టీలకు ఏమంటారు మూడు ముక్కలాట ఆడారు. అప్పుడు బీఆర్ఎస్కు కేవలం 56 సీట్లే వచ్చినాయి. మెజార్టీ 76 కావాలి మ్యాజిక్ ఫిగర్ 150లో. ఎక్స్ అఫీషియల్ సభ్యుల కన్నా ఓటు లేదు కనుక మొదలైతే కావాల్సి ఉండే, తర్వాత అప్పటికి ఎంపిక గారు కనుక. రెండోది ఎంఐఎం BJP కి 48 సీట్లు వచ్చినాయి రెండో స్థానం. మూడో స్థానంలో ఎంఐఎంకి 44. అప్పుడు 44 2016లో, 2020లో కూడా 44 సీట్లే వచ్చినాయి. ఈ 44 సీట్లతో పాటు ఈ మిగతా ఎవరికి పెద్దగా చిన్న చితగా చూస్తే 2 సీట్లు మాత్రమే Congress పార్టీకి వచ్చినాయి. Congress పార్టీ పూర్తిగా 2012 నుంచి కునారిల్లిపోయి 2016కి అయితే అదే 2 సీట్లు, మళ్ళీ అదే 2 సీట్లు దక్కించుకుంది. మొదలు 3 వచ్చినాయి, ఒకటి పోయింది, మొత్తం 2 సీట్లు Congress పార్టీ మిగిలినాయి. ఈ లెక్కను చూస్తే ఇప్పుడు అవిశ్వాస తీర్మానానికి కావాల్సిన సంఖ్య లేకపోవడానికి మరో కారణం ఉన్నది. ఎప్పుడైతే గద్వాల విజయలక్ష్మి పార్టీ ఫిరాయించారో ఆమెతో పాటు 12 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు Congress లో చేరారు, 9 మంది BJP కార్పొరేటర్లు చేరారు. అంటే అప్పుడు 12, 9, 21 సీట్లు BJP బీఆర్ఎస్ వాళ్ళు Congress లో చేరిండ్రు. 2 సీట్లు అదనకే ఉన్నాయి వాళ్ళు కనుక 23 సీట్లతో Congress పార్టీ ఉంది అధికారంలో. కానీ అసలు మెజార్టీ లేదు. రేపు ఏ బిల్లు పాస్ కావాలన్నా పాస్ కాదు, ఎందుకంటే ఎంఐఎం వాళ్ళు సహకరిస్తే తప్ప కొంతవరకు సహకారం కాదు. ఎంఐఎం 44 మంది మాత్రం పూర్తిగా ఇప్పుడు Congress కే సరెండర్ అయిపోయారు, Congress కే ఓటేస్తున్నారు, ఓటేస్తారు కూడా. కానీ ఇప్పుడు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారంటే బీఆర్ఎస్ దగ్గర 56 మంది గెలిచినా ఇప్పుడు 42, 43 మంది మిగిలిండ్రు. అట్లాగే BJP దగ్గర 48 మంది గెలిచినా ఒకరు చనిపోయినరు, మళ్ళీ గెలవలేదు. 47లో కూడా 9 మంది పోయారు, 36, 37 సీట్లు వాళ్ళ దగ్గర మిగిలినాయి. ఈ ఇద్దరు కలిస్తే కూడా 99 సీట్లకు దగ్గరగా ఉంటారా లేదా అని అనుమానం. ఎందుకంటే 40, 80, 90 కదా. అవిశ్వాస తీర్మానానికి అవసరమైన ఎమ్మెల్యే కార్పొరేటర్లు ఇప్పుడు బీఆర్ఎస్ BJP కలిసినా లేరు. ఒకవేళ కలవాలనుకుంటే ఆ నోటీస్ ఇవ్వదలుచుకుంటే అప్పుడు ఫిరాయించిన కార్పొరేటర్లు కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఇటు పక్కన మద్దతు చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఒరిజినల్గా 56 సీట్లతో బీఆర్ఎస్, 48 సీట్లతో ఇది కనుక ఈ రెండు కలిస్తే అప్పుడు పాత ఫిరాయించిన వాళ్ళు కూడా వెనక్కి వస్తే అప్పుడు అవిశ్వాస తీర్మానానికి మొదటి మెట్టు ఎక్కినట్టు అవుతుంది. కానీ మొదటి మెట్టు ఎట్టంగానే లాభం లేదు, ఇళ్ళకంగానే పండుగ కాదు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ దానికి స్పెషల్ ఆఫీసర్గా ఉంటారు కనుక స్పెషల్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ ఒక సమావేశం ఏర్పాటు చేసి అవిశ్వాస తీర్మానానికి కావలసిన 2/3 మెజార్టీ అంటే మనకు ఈ ఎక్స్ అఫీషియల్ సభ్యులు కలుపుకుంటే అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వచ్చు. BJP సహకరించి బీఆర్ఎస్కు ఎక్స్ అఫీషియల్ సభ్యులలో మాత్రం టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మంది ఎమ్మెల్యేలందరూ ఒక రాజాసింగ్ ఒకటి తప్ప BJP కి మిగతా ఎమ్మెల్యేలందరూ ఆల్మోస్ట్ Congress కి ఒక సీట్ లేకుండే, కానీ కొందరు ఫిరాయించారు. ఇప్పుడు అట్లా చూస్తే నామినేటెడ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు BJP బీఆర్ఎస్ కలిస్తే అవిశ్వాస తీర్మానానికి అవసరమైన నోటీస్ ఇవ్వగలుగుతారు. కానీ గెలవాలంటే మాత్రం ఈ రెండు పార్టీల వాళ్ళు సరిపోరు. ఎప్పుడు సరిపోతారంటే ఫిరాయించిన వాళ్ళందరూ వెనక్కి వస్తే సుమారు 137 మంది, 200 మందిలో 2/3 కదా, అంటే 100కు 66 మంది కావాలి. 66 66 అంటే దాదాపు 142 మంది కార్పొరేటర్లు మద్దతు ఇవ్వాలి. దానికోసం కావాలనుకుంటే మాత్రం వీళ్ళందరూ కూడా కట్టగట్టుకొని అంటే బీఆర్ఎస్కు అవసరమైన ఫిరాయించిన Congress లో ఫిరాయించిన వాళ్ళందరూ కూడా మన వెనక్కి రావాలి, జరగాలి. కనుక ఒక మాట ఏంటంటే ఒక జలకిచ్చి చూస్తారు. అంటే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవడానికి Congress పార్టీకి విషమ పరీక్ష అవుతుంది. అసలు ఉన్నదే ఇంకో 11 నెలల కాలం, 11 నెలల్లో 3 నెలల ముందే ఎన్నికలు జరుగుతాయి. మళ్ళీ ఈ సంవత్సరం చివరాఖరులో డిసెంబర్లో ఖచ్చితంగా ఎన్నికలు జరగాల్సిందే, లేకపోతే ఈ 2026 జనవరిలోనే జరుగుతాయి ఎన్నికలు. కనుక ఉన్న 10 నెలలు 11 నెలల కాలానికే మళ్ళీ Congress పార్టీకి విషమ పరీక్ష పెట్టి కార్పొరేటర్లను జత చేసి తీసుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టించి మొత్తం మీద వాళ్ళు టెన్షన్లు పెట్టే ప్రయత్నం మాత్రం Congress బీఆర్ఎస్ చేస్తుంది. దీనికి బీఆర్ఎస్కు BJP సహకరిస్తుందనే ఒక మాట వస్తుంది. ఎందుకంటే శత్రువు శత్రు మిత్రుడు అన్నట్టు ఎంఐఎంకి వ్యతిరేకంగా BJP ప్రవర్తించాలి. కనుక ఎంఐఎం Congress దిక్కు పోయినప్పుడు ఆటోమేటిక్గా బీఆర్ఎస్ వైపు BJP వస్తామనుకుంటున్నాం. ఈ అవిశ్వాస తీర్మానం నోటీస్ సక్సెస్ అవుతుందా, తర్వాత గెలుస్తారా గెలవదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. అంతవరకు నమస్కారం.